ఇంకొకడు నిర్వచించగలడా? అది నీకే తెలుసు. మీరు చూడండి, మీరు రుచి చూడండి, మీకు తెలుస్తుంది అంటావు నువ్వు.
అంతే. <chuckles> బావుంది, నచ్చింది. ఈ రెండు తప్ప ఇంకేం చెప్పలేం.
నువ్వు ఎలా నిరూపిస్తావు?
రుచి చూస్తేనే తెలుస్తది అని.
ఈ గాలిని నువ్వు చూడటం లేదు, లేనంత మా గాలి లేదా? వీస్తున్నప్పుడు స్పర్శ తెలుస్తోందిగా.
<chuckles>
ఏ తల్లి, ఇది కూడా అంతే.
చాలా బా చెప్పారమ్మా. ఇవాళ ఎంతసేపు మాట్లాడినా ఇంకా ఇలా మాట్లాడుతూనే ఉండాలి అనిపిస్తుంది. దేవాలయం విశిష్టత గురించి, ధర్మపురి క్షేత్రం గురించి, ధర్మపురి క్షేత్రం ఎలా మొదలయ్యింది, ఇక్కడ మూలస్థానంలో ఉన్న అమ్మ విశిష్టత గురించి చాలా సవివరంగా చెప్పారు. ధ్యానం గురించి, మాస్టర్ ఈకే గారి గురించి మొదటిసారి మనసు విప్పి మాట్లాడారమ్మా.
చాలా ముఖ్యంగా మాస్టర్ ఈకే గారి గురించి నువ్వు అడగడం నాకు చాలా నచ్చిందమ్మా.
<chuckles> Thank you అమ్మా.
నిరంతరము మేము స్మరించుకునే మా గురువుని మీరు మళ్ళీ నాతో మాట్లాడించడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే ధర్మపురిలో జరిగిన వైవిధ్యమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు చేశాం, నూట ఎనిమిది దంపతులని ఇక్కడ ఎందుకు పిలిచాం, సౌత్ ఇండియా వైజ్గా
హ్మ్.
మనం ఐదు రాష్ట్రాల నుంచి కోటి వరికంకులతో ఇక్కడ పూజ చేసి అమ్మవారికి ఐదు రాష్ట్రాల రైతులు దంపతుల్ని ఇక్కడ పిలిచాం, నూట ఎనిమిది మందిని. ఎందుకని? వారిద్దరు పార్వతీ పరమేశ్వరులే, ఈ భూమి మీద నడయాడే పార్వతీ పరమేశ్వరులే రైతు దంపతులు.
హ్మ్.
ఏమిటి సమన్వయం? ఆయన శ్మశానంలో ఉంటాడు, ఈయన పొలంలో ఉంటాడు.
హ్మ్.
ఆయన బూడిద పూసుకుంటే ఈయన మన్ను పూసుకుంటున్నాడు, అవునా?
హ్మ్.
ఆయన త్రిశూలం పట్టుకుంటే ఈయన హలం పట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఆయన మనందరి శ్రేయస్సు కోసం విషాన్ని తాగితే మనందరికీ అన్నం పెట్టలేక తాను విషం తాగుతున్నాడు రైతు. ఇద్దరు ఒకటి కాదా?
ఒకటే.
ఆ రైతు భార్య పొయ్యి ముందు కూర్చుని గొట్టంతో ఊది ఊది ఊపిరితిత్తులు అలసిపోతూ ఉంటే పొలానికి అక్కడ పనిచేసే వాళ్ళకి అన్నం పంపించి పండి పంటని పొలాలతో పండి పంటని ఆదాయంతో కృషించిపోతూ ఉంటే అతను వెన్నుదన్నుగా ఉండి తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలను కూడా తాకట్టు పెట్టి పసుపు తాడు కట్టుకుని మాంగళ్యం కట్టుకుని ఎంతోమంది రైతు కుటుంబం ఆదర్శన ఆ తల్లి పార్వతీ సమానురాలు కాదా చెప్పు?
హ్మ్. హ్మ్. ఆదాయం.
ఏమ్మా,
అవునమ్మా.
ఇవాళ కూడా ఆ రైతులు పండించడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
అలాంటి రైతు దంపతులు నూట ఎనిమిది మందిని ఇక్కడ కర్షకరత్న బిరుదుతో సన్మానిస్తే అందులో ఐదుగురు యువకులు తయారు. నేను పెట్టిన దానికి నాకు ఫలితం ఏమొచ్చిందో తెలుసా?
హ్మ్.
ఐదుగురు యువకులు మాకు అమ్మాయిని ఇవ్వకపోయినా పర్వాలేదమ్మా, మేము వ్యవసాయం చేస్తామని ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి సేంద్రీయ వ్యవసాయం చేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు ఐదుగురు కుర్రవాళ్ళు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
నేను చేసిన ఆ ప్రయత్నం వృధా కాల.
హ్మ్.
ఒకలాంటి మేలుకొలుపు రైతు సదస్సులు నిర్వహించి, అలాగే మనకు భగవంతుడిని పరిచయం చేసినటువంటి ఎవరు మొదటి వారు హరిదాసులు. ఇవాళ వాళ్ళు దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
నూట ఎనిమిది మంది హరిదాసుల్ని కూడా మీరు తీ తీసుకొచ్చి వాళ్ళకి కూడా సన్మానం చేశారు.
ఐదు రోజులు ఇక్కడే ఉండి
హ్మ్.
ప్రతి నిమిషం కూడా కథాగానాలు ఆపకుండా జరిపి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు కథ చెప్పిన వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు పర్సు ప్రజెంటేషన్ చేసి అందరూ నాకు సహకరించారు.
బా
నా డబ్బులే కాదు, అందరూ నాకు ఇస్తే నేను వాళ్ళకి అందించి ఆ బాలసుబ్రహ్మణ్యం గారి ద్వారా కోట సచ్చిదానంద శాస్త్రికి కైవల్యానంద సరస్వతి స్వామి వారి యొక్క సన్నిధిలో కర ఆయనకి హరికథా సామ్రాట్ బిరుదుతో స్వర్ణ కంకణం తొడిగితే కొన్ని వందల మంది వస్తే ఆయన ఆశ్చర్యపోయారు, హరికథ వినటానికి కూడా ఇంతమంది వస్తున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళందరూ మాకు జీవం పోశారమ్మా ఈ రోజున మా హరికథకి మీరు అని.
హుహు.
ఆ ఓం హరా శంకర అని నూట ఎనిమిది మంది ఒకేసారి గానం చేయటం చూడాలనుకుని చూశాను అది.
హ్మ్.
అలాగే చేనేత కళాకారులు, గోశాలలు పెట్టి గోవులను రక్షించేటటువంటి వాళ్ళని ధేను రక్షణ దీక్షా పురస్కారం పేరిట నూట ఎనిమిది మంది జాతి గోవులను ఇక్కడికి రప్పించి ఆ గోక్షీరంతో అమ్మవారికి అభిషేకం చేసి ధేను రక్షణ దీక్ష దీక్షా పురస్కారం పేరిట గోశాలలు పెట్టిన వాళ్ళని కూడా సత్కరించుకోవటం జరిగింది. అలా నూట ఎనిమిది నదీ జలాలు, నూట ఎనిమిది మంది చేనేత చీరలు, చేనేత కార్మికులను సత్కరించుకోవటం, మానవతా మూర్తుల మణిహారం అని చెప్పి సమాజంలో సర్వీస్ చేసేటటువంటి వారందరినీ కూడా ఇక్కడ సత్కరించుకోవటం, అలాగే సమాజంలో ధార్మిక ప్రచారం చేస్తున్న నవదుర్గలని తొమ్మిది మందిని తీసుకుని వచ్చి ఇక్కడ సన్మానం చేసి అమ్మవారి యొక్క శక్తికి ప్రతీకలు ఇలా అనమాట. అంటే వైవిధ్యంతో కూడినటువంటిది చేయడానికి గల కారణం నేను చెప్పాను కదమ్మా, నాకు చిన్నప్పటి నుంచి దేశభక్తి. దేశభక్తి అంటే దేశం అంటే మనుషులే కదా. కాబట్టి వైవిధ్యంతో కూడినటువంటి సమాజంలో చేస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా, ఓహో ఇన్ని నదులున్నాయా, నిజమే కదా, హరిదాసులే కదా మనకు నేర్పించింది. అలాగే నూట ఎనిమిది మాంగళ్యాలను తెప్పించి నూట ఎనిమిది మాంగళ్యాలతో దంపతుల చేత పూజ చేయించి అమ్మవారి మెడలో దంపతులే వేసేటట్టుగా మాంగళ్యం యొక్క విశిష్టత ఏమిటి చెప్పడానికి ఆధునిక యువత ఇలా అనేక అనేక ముప్పై ఏడు రకాల వైవిధ్యంతో కూడిన కార్యక్రమాలను జరిపించడం ద్వారా ఒక సామాజిక స్పృహను వాళ్ళలో మేలుకొలపడం.
హ్మ్. ఓకే.
అలాగే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా జరిపిస్తూ ఉంటాను. డాన్స్ అందరికీ ఒక వేదికనిచ్చాం. మీ మీ డాన్స్ ప్రోగ్రామ్స్ మీకు వచ్చినటువంటి మీ టాలెంట్స్ అన్నీ నిరూపించుకోవడానికి, ప్రదర్శించుకోవడానికి ఇదిగో మీకుంది, రండి మీరు ప్రదర్శించండి అని చెప్పి నాట్య గురువులకి, సంగీత గురువులకి కూడా సన్మానం చేసి అటువంటి వారిని కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ International Centre for Indian Culture అనే పేరు మీద ఇక్కడ ఆ రకమైన కార్యక్రమాలు,
హ్మ్. హ్మ్. భారతదేశం కళలకి పుట్టిల్లు అంటారు.
పుట్టిల్లు గరికపాటి వారి లాంటి మహానుభావుల్ని, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేయాలి.
హ్మ్.
కాకపోతే ఇంకా నాకు ఉన్నాయి రెండే రెండు లక్ష్యాలు.
మహాప్రాణదీపం పేరిట ఒక క్లినిక్ పెట్టాలని ఇక్కడ నాకు.
ఇక్కడ అమ్మా? హ్మ్.
ఎందుకంటే చుట్టుపక్కల చాలామంది ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నారమ్మా.
హ్మ్.
కనీసం చిన్న చిన్న వైద్యంతో వారికి షుగర్ టెస్టు, అలాగే బీపీ టెస్టులు లాంటివి చేసి వాళ్ళకి కాస్త వైద్యాన్ని అందించాలి.
హ్మ్.
ఆల్రెడీ ఇక్కడ ఆయుర్వేదిక్ సెంటర్ ఉంది, డాక్టర్ సోమరాజు గారు నిర్వహిస్తున్నారు. అలాగే ఇంగ్లీషు వైద్య విధానం కూడా కొంతమేరకు ఇక్కడ అందివ్వాలనేది మహాప్రాణదీపం పేరిట పెట్టాలి. ఇక రెండవ కోరిక ఏమిటంటే ధర్మపీఠం పేరిట అన్ని చిన్న చిన్న విషయాలకి కోర్టులకు వెళ్లకుండా ఈ ఇక్కడ దేవాలయంలోనే వాళ్ళని పిలిచి ఆ వివాదాల పరిష్కారం వాళ్ళు ఇరువురు కలిసి ఇక్కడ కూర్చుని ఇద్దరు హాయిగా బ్రతకొచ్చు, కోర్టులకు సంవత్సరాల పాటు మీరు తిరగకుండా సమస్యలను ఇక్కడే పరిష్కరించుకోవచ్చు అనే పేరిట ధర్మపీఠం పేరిట ఒక న్యాయస్థానాన్ని కూడా ఇక్కడ ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్స్ లేకోకుండా ఇద్దరు హ్యాపీగా ఉండేటట్టుగా ఇరుపక్షాలని ఇక్కడ పెట్టి వాళ్ళకు కూడా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది ఈ రెండు నా మనసులో బాగా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు ఇప్పటికే వయసు పెరిగిపోయింది, అందరి ముందు పెడుతున్నాను. అది ఎంతవరకు నెరవేరుతాయో నెరవేర్చగలను చెప్పలేను, కానీ ఈ రెండు నాకు పెట్టాలనేటటువంటి ఒక
అమ్మవారి కడగంటి చూపు పడితే చాలమ్మా ఎంతసేపు అని అంటారు చూసారా?
చూద్దాం. నాకు అండదండలు ఇచ్చేటటువంటి వ్యక్తులు మధ్యన నాకు తోడయ్యారమ్మా. తప్పకుండా వాళ్ళు యొక్క సహకారంతో చేయగలనేమో చూద్దాం. అంతా అమ్మదయ.
అమ్మ, మన ధర్మపురి క్షేత్రంలో చాలా విశిష్ట పూజలు కానీ, కార్యక్రమాలు కానీ నిర్వహిస్తూ ఉంటారు కదా! ఆ కార్యక్రమాల గురించి కూడా ఒక్కసారి మా కోసం చెప్తారా అమ్మా?
విశిష్ట కార్యక్రమాలమ్మ. పౌర్ణమి రోజున సాయంకాలం శ్రీచక్రార్చన మహిళలు చేసుకోవడం, చంద్రుడికి హారతి ఇవ్వడం, హోమం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఉన్న విశేషత ఏమిటంటే ప్రతినిత్యము నిత్యాగ్నిహోత్రం హోమం ఎందుకు పెట్టానంటే అప్పటి నుండి కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై అమ్మవారి ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా పెట్టాను.
హ్మ్.
కారణం ఏమిటంటే అమ్మవారికి నైవేద్యం పెడితే స్వామివారికి తర్వాత ప్రసాదంగా మనం స్వీకరిస్తాం.
హ్మ్.
మరి అమ్మవారు స్వయంగా స్వీకరించడం ఎట్లా? వెంకటేశ్వర స్వామి కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ హోమం ద్వారా అగ్నిముఖావై దేవాహ అన్నారు కదా.
హోమం ద్వారా. హ్మ్.
అగ్నిముఖంగా మనం వేసే హవిస్సు నైవేద్యాన్ని వారు స్వీకరిస్తారు కదా మన హోమం ద్వారా.
హ్మ్. హ్మ్.
అందుకని దానిని నైవేద్యం వేళలో అప్పుడప్పుడు వేళాపాళ లేకుండా తప్పినా నేను ఇంట్లో కూర్చుని చేస్తాను. అది ఇక్కడున్న దేవతలందరికీ నేను మా ఇంట్లో కూర్చుని ప్రతిరోజు హవిస్సు వేసుకుంటా.
హుహు.
ఎందుకంటే ఎవరికైతే ప్రాణప్రతిష్ఠ చేయాలనే సంకల్పం కలిగిందో వాళ్ళు కన్నట్టే కదా బిడ్డల్ని, బాధ్యత వాళ్ళదే కదా.
అవునమ్మా. హ్మ్.
అప్పుడు బాధ్యత ఎవరిదవుతుంది? మనదే కదా.
హ్మ్.
అందుకని నేను స్వయంగా కూర్చుని నేను నా మనసుతో నా భావాలతో నేను స్వామికి నేను అర్పించుకుంటున్నానని నేను పెట్టుకుంటా అక్కడ.
హ్మ్.
ఇక్కడ కూడా రోజు ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం సకల దేవతలకి కూడా వేసి హోమం జరుగుతుంది. అది ప్రత్యేకంగా. అది భక్తులు పాల్గొన్నారా లేదా మేము చూడం, ఆయన చేసేస్తూ ఉంటారు పంతులు గారు.
హ్మ్. హ్మ్.
ఇక వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా చేయించటం, అక్షరాభ్యాసాలు చేసుకునే వాళ్ళకు అర్ధసహితంగా చేయించడం, శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కావలసిన వాళ్ళు కళ్యాణాలు చేసుకోవటం, ఆదివారం నాడు ఇక్కడ భజన చేయటం, అలాగే ప్రతిరోజు ప్రసాదం, గురువారం గురువారం అన్నదాన కార్యక్రమం.
హ్మ్. హ్మ్. భజన.
ఇంతకుముందు నిత్యాన్నదానం ఉండేదమ్మా, కరోనా వచ్చిన తర్వాత దాన్ని కొంచెం పక్కన పెట్టాం.
హ్మ్.
దానికి సరైనటువంటి ఇంకా వసతులు ఇంకా పూర్తిగా వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిద్దామనే దాంతో తాత్కాలికంగా దాన్ని నేను నిరోధ.
హ్మ్.
కానీ ఏ పర్వదినం వచ్చినా భోజనం చేయకుండా వెళ్ళరు. ఒక రకంగా నిత్యము అన్నదానం జరుగుతున్నట్టే లెక్క ఇక్కడ.
హ్మ్.
రోజు ఎంతోమంది ఒక ఇరవై ముప్పై మంది అయినా ప్రతిరోజు భోంచేసి వెళ్తారు ఇక్కడ. ఆ రకంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
ప్రతి మంగళవారం మన విశ్వేశ్వర శర్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి సత్యనారాయణ శర్మ గారు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా విశేషంగా అభిషేకం పూజ చేయిస్తారు.
హ్మ్.
అలాగే సంకటహర చతుర్దశి రోజున సాయంకాలం విఘ్నేశ్వరుడికి కూడా పూజ, అలాగే నందీశ్వరుడికి అభిషేక పూజలు చేయిస్తూ ఉంటారు.
సంకష్ట ప్రదోషం.
అది భక్తుల యొక్క కోరిక మేరకు పంతులు గారు చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే. సో, మామూలుగా ప్రతి గుడిలో ఏ ఏ విశిష్ట కార్యక్రమాలైతే జరుగుతాయో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. యజ్ఞాలనేవి జరుగుతూ ఉన్నాయి. హోమాలు అవి చేస్తూ ఉన్నారు. వీటితో పాటుగా ప్రత్యేక కార్యక్రమాల్లో నవరాత్రులు.
vasantha navaratrulu, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు కూడా జరుగుతాయి. వసంత పంచమి రోజున పిల్లలందరూ ఆధ్యాత్మిక గ్రంథాలను పల్లకీలో పెట్టుకుని ఊరేగింపుగా అమ్మవారి దగ్గరికి తీసుకువెళితే ఆ గ్రంథాన్ని నేను పరిచయం చేసి, రే మీరు చదివే ఈ పాఠ్య పుస్తకాలలో జీవితానికి సంబంధించిన ఉండవు, అది మీ జీవనానికి ఉపయోగపడితే ఈ జీవితానికి కావలసిన అంశాలు ఇందులో ఉంటాయిరా, ఈ పుస్తకాలు కూడా మీరు చదవండి అనే సందేశంతో వసంత పంచమి రోజున పుస్తకాలతో రథయాత్ర కూడా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఒకటని ఏం చెప్పను, బోలెడు ఉన్నాయి, కొన్ని కొన్ని గుర్తొస్తున్నాయి, కొన్ని గుర్తు రావట్లా.
అమ్మ, ఈరోజు మీ విలువైన సమయాన్ని మా ఐడ్రీమ్ ప్రేక్షకుల కోసం కేటాయించి ధర్మపురి క్షేత్ర విశిష్టత గురించి, ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారి గురించి, శివపార్వతుల గురించి ఎన్ని నేర్చుకున్నామో, ఎన్ని తెలుసుకున్నామో అమ్మా. అలానే మాస్టర్ ఈకే గారి గురించి, ధ్యానం గురించి ఇలా చెప్తూ ఉంటే ఎంత చెప్పినా వినాలి అనిపించేంతలా చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్కారం తల్లి.